BHAAVATH MEDIA news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో నూతన సభ్యత్వ నమోదు కార్యక్రమం స్థానిక యూనియన్ కార్యాలయంలో జిల్లా ఉపాధ్యక్షులు దూలం శ్రీనివాస్, మండల అధ్యక్షులు పడమటి దామోదర్ రెడ్డి ఆధ్వర్యంలో శనివారం విజయవంతంగా పూర్తి అయింది. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు మాట్లాడారు. జర్నలిస్టుల హక్కుల సాధన కోసం యూనియన్ ఎన్నో పోరాటాలు చేసిందని, మున్ముందు కూడా జర్నలిస్టుల హక్కుల కోసం కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి బొడిగె మధుబాబు, మండల ఉపాధ్యక్షులు పల్సం మైసయ్య, వై సత్యనారాయణ రెడ్డి, కోశాధికారి పల్సం బాలరాజు, సహాయక కార్యదర్శి జి అచ్చయ్య, ఆర్ మల్లేశం, కార్యవర్గ సభ్యులు K Srisailam, M Venkatesham, N Vali, Santosh, B Madhu, DG Balaraju తదితరులు పాల్గొన్నారు.
సభ్యత్వ నమోదు కార్యక్రమానికి విచ్చేసిన విలేకరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఐజేయు జిల్లా సభ్యత్వ నమోదు కార్యక్రమంలో విలేకరులందరూ పాల్గొనడం శుభ పరిణామం. ఐజేయు జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తుంది. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు, హెల్త్ కార్డులు, ప్రతి సమస్య జర్నలిస్టులకి ఎక్కడ సమస్య వచ్చినా ఐజేయు ముందుండి పోరాటం చేస్తుంది. అందరి సహకారంతో కృషి చేస్తుంది. నూతన సభ్యులకు సభ్యత కార్యక్రమం సభ్యత్వం ఇవ్వడం జరిగింది. ఈ జర్నలిస్టుల సమస్యల కోసం పరిష్కారం కోసం ఐజేయు పక్షాన జిల్లా రాష్ట్ర కమిటీల ఆధ్వర్యంలో కృషి చేస్తాము. జర్నలిస్టులకు హెల్త్ కార్డులతో పాటు ఇండ్లు ఇళ్ల స్థలాలు ఇవ్వడానికి ఐజేయు కృషి చేస్తుంది. జిల్లా యూనియన్ ఆధ్వర్యంలో ప్రతి సమస్య జర్నలిస్టులకు ఎక్కడ ఏ సమస్య వచ్చినా పరిష్కారం కోసం కృషి చేస్తాం, పోరాటం చేస్తాం. గతంలో జర్నలిస్ట్కి ఇచ్చిన ప్లాట్ల విషయంలో ఇప్పుడు పోరాడి ఆ జర్నలిస్టులకు ప్రతి ఒక్కరికి 200 గజాల లెక్క స్థలాలు ఇవ్వడానికి కృషి చేస్తాం. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం కృషి చేయడానికి ముందుంటుంది.
ఎమ్మెల్యే
భువనగిరి ఎమ్మెల్యే ఈ జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానని, ఇస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో జర్నలిస్టులకు వలిగొండ మండల కేంద్రం మండలంలో ఇవ్వడానికి అధికారులు సహకరిస్తున్నారు.
సహకరించు. Okay, thank.